వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని ప్రియుడితో కలిసి ఓ వివాహిత కట్టుకున్న భర్తను అతి కిరాతకంగా కడతెర్చింది. భర్త హత్య బయటకు రాకుండా శవాన్ని ముక్కలు ముక్కలుగా కోసి డ్రమ్ములో వేసి సిమెంటుతో కప్పిపెట్టింది. అయితే దురదృష్టం హచ్ కుక్కలా వెంటాడగా పోలీసులకు అడ్డంగా దొరికిపోయింది.
ఉత్తరప్రదేశ్లో ఓ వివాహిత అత్యంత దారుణానికి ఒడిగట్టింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తను ప్రియుడితో కలిసి కిరాతకంగా హత్య చేసింది. శవాన్ని పదిహేను ముక్కలుగా కోసి ప్లాస్టిక్ డ్రమ్ములో వేసి సిమెంటుతో కప్పిపెట్టింది. మృతుడి తల్లిదండ్రుల ఫిర్యాదుతో ఈ హత్యోదంతం వెలుగులోకి వచ్చింది. మేరఠ్కు చెందిన మర్చెంట్ నేవీ ఉద్యోగి సౌరభ్ రాజ్పూత్ రెండు వేల పదహారులో ముస్కాన్ రస్తోగి అనే యువతిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. కొంతకాలం సాఫీగా సాగిన వారి దాంపత్య జీవితంలో సౌరభ్ ఉద్యోగం వదిలిపెట్టడంతో గొడవలు మొదలయ్యాయి. తర్వాత వారిద్దరూ అద్దె ఇంట్లోకి మారారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓ కుమార్తె జన్మించింది. అయితే ఆ ఆనందం కూడా వారికి ఎక్కువ రోజులు నిలవలేదు. తన స్నేహితుడు సాహిల్ శుక్లాతో భార్యకు అక్రమ సంబంధం ఉన్నట్లు సౌరభ్ గుర్తించడంతో ఇద్దరి మధ్య గొడవలు తీవ్రమయ్యాయి. విడాకులు తీసుకోవాలని భావించిన సౌరభ్ కుమార్తె కోసం నిర్ణయం మార్చుకున్నాడు. తిరిగి మర్చెంట్ నేవీ ఉద్యోగంలో చేరిన సౌరభ్ రెండు వేల ఇరవై మూడులో విదేశాలకు వెళ్లిపోయాడు. గత నెల ఇరవై నాలుగున కుమార్తె జన్మదిన వేడుకల కోసం మేరఠ్ వచ్చాడు. భర్త సౌరభ్ను అడ్డు తొలగించుకునేందుకు ముస్కాన్ తన ప్రియుడితో కలిసి పథకం వేసింది. ఈ నెల నాలుగున భోజనంలో నిద్రమాత్రలు కలిపింది. భర్త నిద్రలో జారుకున్న తర్వాత ప్రియుడితో కలిసి హత్య చేసింది. భర్త శవాన్ని ముక్కలు ముక్కలుగా కోసి ప్లాస్టిక్ డ్రమ్ములో వేసి కప్పిపెట్టింది. భర్త హత్యకు సంబంధించి తనపై ఎవరికీ అనుమానం రాకుండా ముస్కాన్ అన్ని ప్రయత్నాలు చేసింది. ప్రియుడితో కలిసి మనాలి వెళ్లింది. సౌరభ్ ఫోన్ నుంచే సామాజిక మాధ్యమాల్లో ఫోటోలు అప్లోడ్ చేస్తూ ఎవరికీ అనుమానం రాకుండా జాగ్రత్త పడింది. అయితే చాలా రోజులుగా సౌరభ్ ఫోన్ ఎత్తకపోవడంతో అతని తల్లిదండ్రులకు అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు సౌరభ్ భార్య ముస్కాన్తో పాటు ఆమె ప్రియుడు సాహిల్ శుక్లాను అదుపులోకి తీసుకున్నారు. తమదైన స్టైల్లో ప్రశ్నించడంతో సౌరభ్ను తామే హత్య చేసినట్లు ముస్కాన్, ఆమె ప్రియుడు సాహిల్ శుక్లా ఒప్పుకున్నారు. ముస్కాన్పై ఆమె తల్లిదండ్రులు తీవ్రంగా మండిపడుతున్నారు. ప్రియుడితో కలిసి కట్టుకున్న భర్తను కడతేర్చిన ముస్కాన్ను చచ్చే వరకు ఉరితీయాలని చెబుతున్నారు. తమ కుమారుడికి న్యాయం జరగాలని సౌరభ్ తల్లిదండ్రులు చేస్తున్న పోరాటానికి చివరి వరకు మద్దతుగా నిలబడతామని తెలిపారు.